శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ అందరికీ ఆర్థికంగా ఎదగాలని, మంచిగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పవర్ ఆఫ్ numerology, numerology యొక్క పవర్ ఏంటి, సంఖ్యల యొక్క ప్రభావం మనిషిపై ఎలా ఉంటుంది, వారు ఏం చేస్తే అభివృద్ధిలోకి వస్తారు, ఆ అంశం గురించి మాట్లాడుతున్నానండి. అందులో ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో పుట్టినవారు వారు ఎలా అభివృద్ధిలోకి వస్తారు, ఈ సంఖ్య యొక్క గొప్పతనం ఏమిటి, ఈ సంఖ్యకు ఇతర సంఖ్యలకు సంబంధాలేంటి, ఇది numerology నిజమేనా అనే అంశం గురించి చెప్తున్నాను. ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో పుట్టినవారు, ఇది బుధగ్రహంలోకి వస్తుందండి, మెర్క్యూరీ. చాలా చక్కని నెంబరు. మనకున్న తొమ్మిది నెంబర్లలో ఒక అద్భుతమైన నెంబర్ ఏదైనా ఉందంటే ఐదు నెంబర్ అండి. ఈ బుధుని యొక్క క్వాలిటీ ఏమిటంటే ఏ పనినైనా చాకచక్యంగా చేయగలరు. విద్య కానీ, వ్యాపారం కానీ, పొలిటికల్ కానీ, ఏదైనా కానీ వారు సరిగ్గా చేయగలరు. ఇకపోతే సినీ రంగంలో ఉన్నవారికి, క్రీడా రంగంలో ఉన్నవారికి ఈ రెండు రంగాలు అద్భుతం అండి. కళలకు వీరు చక్కని పేరుంది. క్రీడారంగం అయితే ఇక అద్భుతం, మహా అద్భుతం. చాలామంది క్రికెటర్స్ను చూశాను నేను, ఐదు నెంబర్లో ఉన్నారు. ఆర్చరీ వాళ్ళు కూడా ఐదు నెంబర్లో ఉన్నారు. అయితే దీంట్లో ఐదు నెంబర్ ఒక ప్రత్యేకత. వన్ ప్లస్ ఫోర్ అది కూడా ఐదే అవుతుంది, కానీ వన్ ప్లస్ ఫోర్లో కొంత తేడా ఉంది. ఒకటి సూర్య సంఖ్య, నాలుగు రాహు సంఖ్య. ఈ రెండు పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటాయి. కొంత కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, కొంత డిప్రెషన్గా ఉంటుంది. ఐదంతా క్వాలిటీగా ఉండదు. అది టోటల్కి మొత్తానికి సెవెంటీ పర్సెంట్ ఐదు నెంబర్లానే ఉంటుంది. ఇకపోతే ట్వంటీ త్రీ ఇరవై మూడు నెంబర్ ఈ డేట్లో పుట్టేవారు, రెండు చంద్ర సంఖ్య, మూడు గురు సంఖ్య. ఈ రెండు చంద్ర సంఖ్యలో ఉన్న వారికి మానసిక ఇబ్బందులు, తర్వాత కళల పట్ల మక్కువ, ప్రయాణాలు చేయడము అవన్నీ ఉంటాయి. ఈ మూడు గురు సంఖ్య వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మొత్తానికి ఐదు క్వాలిటీస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ఇకపోతే వీరికి పనికిరాని నెంబర్సు, వీరి ఇబ్బంది అయ్యేది నెంబర్స్ ఏమిటంటే ఎవరి జా ఎవరి నెంబర్లోనైనా కానీ మనకు డెస్టినీ నెంబర్ అనేది జీవితం అండి, ముఖ్యం. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. మనకు బర్త్ నెంబర్ ఎంత ప్రాముఖ్యతగా ఉంటుందో తన యొక్క డెస్టినీ నెంబర్ కూడా అంత సరిగ్గా ఉండాలి. అది ఈ ఐదు నెంబర్కు అన్ని నెంబర్లు జత కడతాయి, అన్నీ ఓకే, కానీ ఒక నెంబర్ మాత్రం చాలా ఇబ్బంది చేస్తుంది. అది అది ఏమిటంటే నెంబర్ ఎయిట్.
ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మొత్తంగా కూడుకుంటే ఏం జరుగుతుందంటే ఎనిమిది నెంబర్గా వస్తుంది. అది ఈ సంవత్సరం వారికి కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశం ఉంది numerology పరంగా. ఎలా అంటే రెండు ప్లస్ రెండు ప్లస్ నాలుగు ఎనిమిది, ఇది శని సంఖ్య. ఈ శని సంఖ్యకు ఈ ఐదు సంఖ్యకు సరిగా జత కుదరదు. ఇకపోతే జీవిత విషయాలకు వచ్చేది ఉంటే ఈ ఐదు నెంబరు వారికి వారి డెస్టినీ నెంబర్ ఎనిమిది అయిందనుకోండి, చాలా కష్టం. లేదా వారి నెంబరు నేమ్ నెంబర్ ఎనిమిది అయిందనుకోండి, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయవలసిన అవసరం ఉంటుంది? డేట్ ఆఫ్ బర్త్ను మనం మార్చలేము, అలాగే ఈ డెస్టినీ నెంబర్ను కూడా మార్చలేము, ఎందుకంటే భగవంతుడు ఇచ్చింది అది. దానికి మనం చేయవలసిన పని ఏమిటనంటే మీ నేమ్ను కరెక్షన్ చేసుకోవాలి. మీ పేరు ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది, కానీ అందులో ఒక అక్షరం పెంచడమా ఒక అక్షరం తగ్గించడమా అని. ఇది వినడానికి చాలా వింతగా అనిపించవచ్చు. ఒక అక్షరం మార్చుకుంటే మన జీవితం మారుతుందా? మీరు నమ్మండి, నమ్మకపోండి. ఇది శాస్త్రీయంగా పరిశోధనలు చేసిన గ్రంథాల ఆధారంగా చెప్తున్నాను, ఏదో ఊసిపోని మాటలు కాదు. Numerology కరెక్షన్ చేసుకున్న వారు వారు ఖచ్చితంగా ఆ డేట్లు మీ సూచించిన డేట్లు ఏవైతే ఉంటే అందులో ఖచ్చితంగా పనులు అవుతాయి. వాటికి మిత్ర సంఖ్యలు ఉంటాయి. ఆ సంఖ్యలలో మీరు పనిచేస్తే అద్భుతంగా ఉంటుంది. సినీ రంగంలో కానీ లేదా బిజినెస్ రంగంలో కానీ ఇంకా ఇతరత్ర విషయాల్లో కానీ చాలాసార్లు వాళ్ళందరూ కూడా నేమ్ మార్చుకున్న తర్వాతనే అభివృద్ధి అయ్యారు. ప్రతి సినిమాకు పేరు పెట్టాలన్నప్పుడు అది న్యూమరాలజికల్గా ఆ హీరోకు ఆ డైరెక్టర్కు వాళ్ళకు సంబంధ బాంధవ్యాలను చూసి సరైన నెంబర్ పెడతారు. సినిమా రిలీజ్ కూడా ఏ డేట్ని రిలీజ్ చేస్తే బాగుంటుందన్న సంగతి పండుగలు వాటి వీటి ఉన్నా కానీ వాటి ముందు వెనక, అదే పండగ నాడే రిలీజ్ చేయాలంటే వారు అనుకూలమైన తేదీ ఉంటేనే చేస్తారు, అనుకూలమైన డేట్ వైబ్రేషన్ ఉంటేనే చేస్తారు. ఎందుకంటే కోట్ల రూపాయలు విలువ చేసే సినిమా ఫెయిల్ అవుతుందన్న వాళ్ళ నమ్మకం. ఎన్నో సినిమాలు ఫలానా తేదీలో వద్దు అని చెప్పినప్పుడు వారు రిలీజ్ చేసి వాళ్ళు చాలా లాస్ అయిపోయారు. ఆ భయానికి న్యూమరాలజిస్టు ఏది చెప్తారో దాని ప్రకారంగానే వాళ్ళు చేస్తారు. Numerology అంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటుంది. ఇకపోతే ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలో పుట్టిన వారికి డెస్టినీ నెంబర్లు తొమ్మిది కానీ రెండు కానీ ఏడు కానీ అయితే వాళ్ళు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటారు. తొమ్మిది కుజ సంఖ్య. ఈ బుధుడికి కుజుడికి సరిగా మైత్రి సంబంధాలు లేవు. రెండు కూడా జ్యోతిషపరంగా కూడా రెండు చంద్ర సంఖ్య, బుధుడు బుధుడు ఐదులోకి వస్తాడు. ఈ రెండింటికి సరిపోదు. ఏడు కూడా సరిగా సూటు కాదు అది నా అభిప్రాయం ప్రకారంగా. కాబట్టి మనం నేములో వైబ్రేషన్ పెంచుకునేది ఉంటే చాలా చాలా అద్భుతాలు చేస్తాం. ఈ ఐదు నెంబర్లో ఉన్నవారు అలుపెరగకుండా శ్రమ పడతారు. వారికి ఎంత కష్టపడ్డా కానీ అది కష్టంలో అనిపించదు. నవ్వుతూ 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 చేస్తారు. కళారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, సంగీత సాహిత్యాలలో కానీ, మాట చాతుర్యంలో కానీ, లేదా ఏదైనా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారనుకోండి, వీరు కమ్యూనికేషన్ రంగంలో పెట్టింది పేరండి. వీరు మాట్లాడితే చాలా చాకచక్యంగా మాట్లాడతారు.
తర్వాత ఏదైనా పెద్ద గొడవలు కానీ సమస్యలు కానీ వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించాలంటే వీరికి చాలా చాకచక్యంగా ఉంటారు. తానొవ్వక ఇతరులు నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అలాగే వీరు ఇతరులను నొప్పించరు, తాను నొయ్యకుండా ఆ సమస్యను ఇట్టే తేలికగా తీసేస్తారు. ఈ ఐదు నెంబర్లో ఉన్నవారు కుటుంబంలో ఉంటే ఆ కుటుంబంలో వీరి మాటను అందరూ వింటారు. మేధావులు, పెద్ద పెద్ద వాళ్ళు, క్రికెటర్సు ఈ ఐదు నెంబర్లో ఉన్నారు. ఐదు నెంబర్లో ప్రభాస్ ఉన్నాడు. ఎంత అదృష్టం అండి, అంత గొప్ప చిత్రాలు నిర్మిస్తున్నాడు. ఐదు నెంబర్లో మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు. ఎంత అద్భుత అద్భుతం అండి. ఐదు నెంబర్లో చాలామంది ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే చివరాఖరిగా numerology పరంగా కనుక మనం నేమ్ కరెక్షన్ చేసుకొని వైబ్రేట్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఏవి పూజలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనం ఎంతో కష్టపడుతున్నాం, జీవితంలో ఎన్నో చేస్తున్నాం. ఇది ఒక అపనమ్మకమైన శాస్త్రం కాదు, ఇది సశాస్త్రీయమైంది. ఎంతోమంది జీవితాలను పరిశోధన చేసిన తర్వాతనే చేశాడు. దీన్ని మనకు కపిల మహర్షి గారు భారతదేశానికి తెచ్చి రాసి ఇచ్చినా కానీ దాన్ని మనం పాటించక విదేశాలలో చాలా అభివృద్ధి చెందింది. కీరో దీన్ని numerology ని కరెక్ట్గా చేశాడు, పైథాగరస్ కూడా చేశాడు. కానీ కీరో numerology చాలా టాప్గా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా కరెక్షన్స్ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు కరెక్షన్ చేసి మీ అభివృద్ధికి తోడ్పడతాను. ఉంటానండి. మీ Prakash Guru, ఆస్ట్రో numerology. నమస్కారం.